నమస్తే, welcome to hello Swatantra. This is Sumitra. నేటి సమాజంలో స్మార్ట్ ఫోన్ వాడని వారు లేరంటే అతిశయోక్తి కాదు. ఇవాల్టి రోజుల్లో స్మార్ట్ ఫోన్ కనీస అవసరమైన వస్తువుగా మనిషి జీవితంలోకి చొరబడింది. మనిషి మనుగడలో అనివార్యమైన వస్తువుల్లో స్మార్ట్ ఫోన్ తొలి స్థానాన్ని సంపాదించుకుంది. దీంతో మనిషికి జరిగే మంచి కన్నా చెడే ఎక్కువని నివేదికలు చెప్తున్నాయి. ఈ నేపథ్యంలో స్మార్ట్ ఫోన్ యువతను స్మార్ట్గా కిల్ చేస్తోందనే విషయం అర్థం కాని స్థితిలోకి మనిషిని నెట్టేసింది. పసివాళ్ళ ఏడుపు ఆపడం దగ్గర నుంచి పెద్దవాళ్ళ అవసరాలు తీర్చే వరకు మనిషి జీవితాన్ని స్మార్ట్ ఫోన్ ఆక్రమించింది. అయితే యువతపై స్మార్ట్ ఫోన్ల ప్రభావం ఎంత మేరకు పడుతోంది? యువతను తప్పుదోవ పట్టించే అంశాల వైపు స్మార్ట్ ఫోన్లు ఎలాంటి పాత్ర పోషిస్తున్నాయి? పిల్లలు స్మార్ట్ ఫోన్ల వాడకంపై పెద్దలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? తదితర అంశాలపై ప్రేక్షకుల ప్రశ్నలకు సందేహాలు సమాధానాలు ఇవ్వడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ఫ్యామిలీ కౌన్సిలర్, సామాజికవేత్త అనురాధ గౌడ్ గారు. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి వారితో మాట్లాడవచ్చు. నమస్తే మ్యామ్. సెల్ ఫోన్స్కి బానిసలు అయ్యారా పిల్లలు అని అడిగే ప్రశ్న కంటే కూడా బానిసలు అయ్యారు, దానికి ఏం చేయాలి అనేది బెస్ట్ సొల్యూషన్ అనుకుంటా.
హ్మ్.
చెప్పండి మ్యామ్.
అంతే కదా! ఇక సెల్ ఫోన్ గురించి చెప్పాలి అంటే ఫస్ట్ పేరెంట్స్ గురించి మాట్లాడాలి. పిల్లలు ఫోన్ వాడుతున్నారు అంటే రీజన్ తల్లిదండ్రుల చేతిలో ఫోన్ ఉంది కాబట్టి పిల్లలు కూడా సేమ్ అదే పొజిషన్‌లో ఫోన్ వాడుతున్నారు. సో, పేరెంట్స్ ఒకటి గమనించాల్సింది, ఈ సెల్ ఫోన్ వాడడం వల్ల పిల్లల లైఫ్ ఎటు పోతుంది, భవిష్యత్తు ఎటు పోతుంది, బ్రెయిన్ మీద ఎంత స్ట్రెయిన్ పడుతుంది అన్నది ఒకటి ఆలోచించాలి. ఈ మధ్యకాలంలో చూసుకున్నట్టయితే చిన్న పిల్లలు మంత్స్ బేబీస్ కూడా ఒక టీవీలో ఒకటి ఏదైనా ఆహ్, ఇవి ఏమంటారు? ఏదో ర్యామ్స్ అలాంటివి పెడితేనే కానీ ఆహ్, ఫుడ్డు తినడము స్టార్ట్ చేస్తుంది. నేను మొన్న రీసెంట్
అంటే బిఫోర్ ఫోన్స్ రైమ్స్ అనే పీరియడ్ ఒక ఏజ్ వరకు, ఒక fifth class five years six years వరకు ఉండేది.
ఆ!
ఇప్పుడు రైమ్స్ వన్ ఇయర్ వరకు ఆపేసి మళ్ళీ నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళిపోతున్నారు,
ఇప్పుడు ఆ! ఎళ్ళిపోతున్నారు. మంత్స్ బేబీ నుంచి స్టార్ట్ చేస్తారు. మంత్స్ బేబీ కూడా అది చూస్తేనే మాత్రము ఏదైనా తినడానికి సైలెంట్‌గా తినేస్తున్నారు.
తింటున్నారు.
ఆ! తల్లి ఇలా ఒళ్ళో పడుకోబెట్టుకుంటుందో, టీవీ ముందు కూర్చోవడం, ఒక ఫోన్ ఇట్లా పట్టుకొని అమ్మాయి తినిపియడం మనం ఎన్నో చూస్తున్నాము. అది ఎంతవరకు కరెక్ట్? అంత చిన్న బేబీకి ఆ ఫోను సెల్ ఫోన్‌లో నుంచి అది వెలుతురు కంటి మీద పడితే ఎంత డిస్టర్బ్ అవుతది. అంటే ఇక్కడ గమనించాల్సిందంటే తల్లి అయిపోగొట్టాలి. వాడు ఏదో ఒకటి కడుపులో పడాలి అన్నది ఆలోచిస్తుంది కాబ కానీ ఫోన్ వల్ల బా బాబు కన్నుకి ఏమి ఎఫెక్ట్ అవుతుందన్నది ఆలోచన ఉంది. మెయిన్ ఏంటంటే నేను ఈ మధ్య ఓ జర్నీ చేస్తున్నాము ట్రైన్‌లో. ఒక పాప ఒక ఈ ఒక పేరెంట్స్ ఇద్దరు ఎడ్యుకేటెడ్ పేరెంట్సు.
బాబుకి తినిపియడానికి ఒక ఫోన్ పెట్టేసేసి తినిపిస్తున్నారు. సేమ్ కంపార్ట్మెంట్‌లో ఇంకొక తల్లి ఉన్నది. ఆ అమ్మాయి ఆహ్, తన బిడ్డకు తినిపిస్తుంది అమ్మ. ఎలా అంటే ఆ క కంపార్ట్మెంట్ అంతా తిరుక్కుంటా తినిపిస్తున్నది. అది ఎంత మన స్పెషల్‌గా ఆ సీన్ చూడడానికే నేను ఆ కంపార్ట్మెంట్‌లో ఎక్కినా అనిపించింది. ఆ ఇద్దరికీ ఎంత తేడా ఉంది చూడండి.
డిఫరెన్స్.
ఈమె సీట్‌లో కూర్చొని ఆహ్, ఫోన్ చూపెట్టుకుంటూ తినిపించేస్తుంది. వాడు ఏం తింటున్నాడో ఇంక ఏందో వాడు తినేస్తూనే ఉన్నాడు. ఆగట్లేదు. ఈ చ చంకల పాపను ఎత్తుకొని కంపార్ట్మెంట్ అంతా తిరుక్కుంటూ తినిపిస్తున్నా, వాడు ఏడుస్తా ఉన్నాడు. బుదగరించుకుంటా, లైట్స్ చూపెట్టుకుంటా, స్విచ్ బోర్డ్స్ చూపెట్టుకుంటా, కిటికీలో నుంచి చూపెట్టుకుంటా ఎంత పేషెన్స్‌గా పెడుతుంది. ఇక్కడ ఏంటంటే మనకు కూడా కొంచెం పేషెన్స్ తగ్గింది. పిల్లలు దీనివల్ల కూడా దానికి అ అట్రాక్ట్ అయిపోతున్నారు. కలర్‌ఫుల్ బొమ్మ ఒకటి కనిపిస్తుంది పిల్లలకి. వాళ్ళకి ఏం అర్థం అవ్వట్లేదు ఇంకా. అసలు నోట్లోకి పోతున్నది కూడా వాళ్ళకి తెలియట్లేదనమాట. దాన్ని చూసేసుకుంటా తినేస్తున్నారు.
ఓకే, పిల్లలకి ఫస్ట్ ఫోన్స్ని ఇంట్రడ్యూస్ చేసేది పేరెంట్సే.
అట్లా. Say hundred percent.
వాళ్ళు జాగ్రత్త పడితే అది జరగదు. మనం ఏదైతే అనుకుంటున్నామో అనర్థాలు జరగవు.
Hundred percent. Hundred percent. హ్మ్.
ఓకే, ఇప్పుడు అందరికి అలవాటు అయిపోయింది కాబట్టి అలవాటు అయిపోయిన తర్వాత ఏం చేయాలి అనేది మాట్లాడదాం మనం.
హ్మ్.
అంటే అలాంటి వాళ్ళు కూడా అవును మేము ఈ స్టేజ్కి వచ్చేసాం, అలవాటు చేసేసాం, తగ్గించాలి, మార్పు కావాలి అని అనుకునే వాళ్ళు ఏం చేయాలి?
హ్మ్. అవ్వట్లేదు. ఏం చేయాలంటే కొంచెం టైమ్ స్పెండ్ చేయాలి పిల్లలకి. స్టోరీస్ చెప్పండి. నోటి ద్వారా స్టోరీస్ చెప్పండి. మాట్లాడించుకుంటూ కూడా మా జనరేషన్‌లో మా ఈ ఫోన్‌లు ఎక్కడున్నాయి మేము పిల్లలకి తినిపించేటప్పుడు ఇది లేదు. బాల్కనీలో కూర్చోబెట్టి చందమామను చూపెట్టుకుంటూ, బయట వెళ్తున్న రోడ్డు పైన వెళ్తున్న వెహికల్స్‌ని చూపెట్టుకుంటూ తినిపించిన రోజులున్నాయి. ఇప్పుడు ఒకటే దగ్గర తల్లి కూర్చుంటుంది. చక్కగా ఫోన్ అక్కడ పెట్టేస్తున్నారు. చక్కగా తినేస్తున్నారు. కానీ అది చాలా తప్పుది. అది ఎంతవరకు అది కరెక్టు? పిల్లలకు బ్రెయిన్ మీద ఎంత ఎఫెక్ట్ పడుతుంది. ఇంకోటి ఆ పిల్లలు అదే అలవాటు పడుతున్నారు. వాళ్ళకి ఇంకొకటి లేదా ఈ మధ్య చూసినట్టయితే ఓ ఫంక్షన్ అవుతుంది. ఫంక్షన్‌లో ఎవరైనా ఫంక్షన్ స్టేజ్ పైన ఫంక్షన్ చూస్తున్నారా? నో. అందరు ఫోన్‌లో బిజీనే.
ఫోన్స్.
చిన్న పిల్లల నుంచి చూస్తే పెద్ద వాళ్ళ వరకు అదే ఫోన్‌లోనే బిజీ ఉన్నారు. దీనికి మెయిన్ ఏంటంటే ఒకటి స్క్రీ పిల్లలకు ఫోన్ ఇచ్చేప్పుడు ఒక స్క్రీన్ టైమ్ అని ఒకటి చె పెట్టాలి. ఇంతని ఒక వన్ అవర్ అయినా కంప్లీట్ ఇవ్వకపోతే కూడా ఇవ్వొద్దని కూడా నేను చెప్పను. ఇవ్వండి. డేలా మొత్తం డేలా ఒక వన్ అవర్ ఇవ్వండి. ఒక స్క్రీన్ టైమ్ అని పెట్టాలి. ఆ! ఇది ఇస్తేనే ఇది అవుతుంది. ప్లస్ అందులో అన్ ఫోన్ వల్ల ప్లస్ కూడా ఉంది, మైనస్ ఉంది. మంచి కూడా నేర్చుకోవచ్చు. కొన్ని గేమ్స్ ఉన్నాయి. ఆ గేమ్స్ పెట్టి ఇవ్వండి. కొంచెం స్పెండ్ చేయండి. పిల్లలు ఏం చూస్తున్నారని. ఇప్పుడు యూత్ పిల్లలు చూసినట్టయితే ఫోన్ ఇచ్చేసేస్తున్నాం మనం. వాళ్ళకు ఒక సపరేట్ రూమ్‌లు ఉంటున్నాయి ఈ మధ్య. మా టైంలో అయితే రూమ్స్ అయితే లేవు. అందరం ఒకటే దగ్గర ఉండేవాళ్ళం. ఉమ్మడి కుటుంబం ఉండేవాళ్ళం. ఇప్పుడైతే పేరెంట్స్ చాలా బిజీ. పిల్లలకు ఒక సపరేట్ రూము, దాంట్లో ఫోన్ ఇచ్చేస్తున్నారు. ఆ పిల్లలకు వాళ్ళకి తెలియకుండానే ఏ బటన్ నొక్కుతుంటే ఏం వస్తున్నాయో తెలియట్లేదు.
అన్ని అసలు స సీన్స్ వస్తున్నాయి. దాన్ని చూడడం వల్ల పిల్లలు చాలా డిస్టర్బ్ అవుతున్నారు. ఈ మధ్య పిల్లలకి మెయిన్ గమనించాల్సిందంటే అప్పుడేమో ఎయిటీన్ ఇయర్స్ తర్వాతనే మెచ్యూర్ అని చెప్పేసి తెలిసేది. ఇప్పుడు మాత్రం eighth class, sixth sixth seventh class అన్నీ తెలిసిపోతున్నాయి పిల్లలకు.
mentally mature అయిపోతున్నారు.
కాబట్టి ఆ టైంలో ఫోన్ ఇవ్వ వల్ల వాళ్ళకి ఎంత లాస్ అవుతున్నదో కూడా మనం గమనించాలి.
రైట్. అంటే మ్యామ్, సొసైటీ అలా ఉంది అంటే ఒకరి ఒకరిద్దరు ప్రాబ్లం కాదు ఇది, అందరి ప్రాబ్లం, యూనివర్సల్ ప్రాబ్లమ్గా కూడా అయిపోయింది.
కంప్లీట్ అందరు. హ్మ్.
మనం ఒకసారి ఫోన్కి అడిక్ట్ అయిపోయిన తర్వాత పిల్లల్లో కొంచెం కొంచెం ఆ చేంజెస్ ఏం స్టార్ట్ అవుతాయి, అగ్రెసివ్నెస్ ఇవన్నీ స్టార్ట్ అయిపోతూ ఉంటాయి కదా. తల్లిదండ్రులు అంటే స్టార్టింగ్ స్టేజ్లో ఎలా గుర్తుపట్టాలి?
గమనిస్ ఆ! గమనించాలి. పిల్లలు ఊరికనే ఇరిటేట్ చేస్తుంటారు. ఇప్పుడు ఫోన్ ఇవ్వలేని టైంలో తినమంటే తినరు. అసలు అమ్మని చూస్తుంటే చిరాకు చేయడం, పేరెంట్స్‌ని చూస్తుంటే చిరాకు చేయడము, మళ్ళా ఏది చెప్పిన పని వాళ్ళకసలు వాళ్ళ మైండు లేదు. అసలు వాళ్ళు వాళ్ళ ధ్యాసనే వేరుంటుంది. ఈ మధ్య పిల్లలను చూసినట్లయితే కొంత యూత్ పిల్లలైతే మనం కొన్ని సంఘటనలు కొన్ని దాని గురించి వేదిక మీద చర్చించడం కూడా జరిగింది. ఈ ఇంటర్మీడియేట్ పిల్లలకు ఫోన్ ఇవ్వకపోతే సూసైడ్ చేసుకున్న పిల్లలు కూడా ఉన్నారు.
ఎస్ మ్యామ్, దాని గురించి ఒక కాల్ తీసుకున్న తర్వాత మనం మాట్లాడదాం.
ఓకే.
మమత కాకినాడ నుంచి రెడీగా ఉన్నారు. హలో అండి మమత గారు,
నమస్తే అండి.
నమస్తే అండి, మాట్లాడండి.
మా అమ్మాయి సిక్స్త్ క్లాస్ చదువుతుందండి.
ఓకే,
ఈ ఆన్లైన్ క్లాసెస్కి ఫోన్ బాగా అలవాటు అయిపోయిందండి పాపం పిల్లలకి. స్కూల్ నుంచి వచ్చిన వెంటనే కూడా ఫోనే అడుగుతున్నారు. అసలు ఆ ఫోన్ ఎలా అవాయిడ్ చేయాలో మాకు అర్థం అవ్వట్లేదు.
ఇప్పుడు సిక్స్త్ క్లాస్ ఫోన్ ఎలా అవాయిడ్ చేయాలో కూడా మీకు తెలియట్లేదు. అండ్
ఇంటికి వచ్చిన వెంటనే కూడా ఫోన్ అడుగుతున్నారండి, బాగా అడిక్ట్ అయిపోయారు దానికి.
ఎస్, అంటే మీతో టైం స్పెండ్ చేస్తూ ఉంటారా అండి? అంటే ఏమైనా గేమ్స్ అలాంటివి మీరు ఎప్పుడైనా వాళ్ళతో టైం స్పెండ్ చేయడం అలాంటివి చేస్తూ ఉంటారా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత?
అవన్నీ చేస్తామండి. అవన్నీ కూడా బోర్ కింద ఫీల్ అవుతున్నారు. వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఫోనే అవుతుంది, దాంట్లో ఆడుకోవటం ఇవే నచ్చుతుంది. ఆన్లైన్ గేమ్స్ కూడా నేర్చేసుకుంటున్నారు లైఫ్కి.
ఓకే అనురాధ గారు,
అంటే అహా! ఇప్పుడు ఆన్‌లైన్ క్లాస్ అన్నప్పుడు వాళ్ళు సబ్జెక్ట్ గురించే చూస్తుంటారు కదా! మా మమత గారు.
మేము పక్కన కూర్చున్నంత సేపు చూసేవారండి. మళ్ళీ దాన్ని పాస్ వేరే యూట్యూబ్లోకి వెళ్ళిపోవడం కూడా చాలా బాగా డెవలప్ అయిపోయింది.
యాహ్!
మాకన్నా బాగా మా పిల్లలే ఫోన్ ఆపరేట్ చేస్తారు ప్రజెంట్, అలా ఉంది.
ఆ! సో, దానికి ఇప్పుడు సొల్యూషన్ ఏ ఏమని జెప్తారు మీరు మమత?
సొల్యూషన్ ఏంటి?
ఏమని ఏం చేద్దామంటారు మరి?
మేమైతే ప్రజెంట్ పాస్వర్డ్లు పెట్టుకుని అవాయిడ్ చేస్తుంది, కానీ దాంతో వాళ్ళు చాలా కన్వీనియంట్గా ఫీల్ అవుతున్నారు. వేరే ఎంగేజ్ చేద్దామన్నా, బుక్స్ చదవమన్నా, పిల్లలతో ఆడుకోమన్నా దేంట్లోనే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ కనిపించట్లేదు. ఆ ఫోన్లో ఉన్నంత ఇంట్రెస్ట్ వేరే వాటిలో వాళ్ళకి ఉండట్లేదు.
కరెక్ట్. క అట్లా ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం పిల్లలని కొన్ని టైంలలో బయటకు తీసుకెళ్ళాలి. మాక్సిమం ఫోన్ ఒక వన్ అవర్ కంటే ఎక్కువ ఇవ్వద్దండి మమత గారు. ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే ఆన్‌లైన్ క్లాసెస్ ఉన్నాయి ఓకే. ఆన్‌లైన్ క్లాసెస్ మరి ఆ టైంలో కరోనా టైంలో ఇంట్లో కూర్చొని చేయాలన్నప్పుడు తప్పకుండా ఫోన్ యూజ్ చేయాల్సిందే. సో, ఆ టైంలో మనం కూడా పేరెంట్స్ కొంచెం దగ్గర ఉండి చూడాలి. ఆ తర్వాత ఫోన్ తీసేసుకోవాలి. కొంతమంది పిల్లలు ఇలా ఫోన్ తీసేసుకునేసరికి వాళ్ళు డిప్రెషన్‌లోకి వెళ్ళిపోవడము, డిస్టర్బ్ అయిపోవడం, చిరాకు చేయడం. ఆ!
ఆహ్, చేతిలో ఏదుంటే అది మా అమ్మ మీద విసిరేయడం అలాంటి సంఘటనలు కూడా జరిగినాయి. ఈ కరోనా టైంలో చాలామంది పిల్లలు మొత్తం ఇక మనం కూడా కొన్నిసార్లు ఏం చేసామంటే ఫోన్ ఇచ్చేసి మన బిజీలో మనం ఉన్నాం పేరెంట్స్ కూడా. ఆ టైంలో పిల్లలు చాలా డిస్టర్బ్ అయ్యారు. ఆ తర్వాత స్కూల్ స్టార్ట్ అయింది. ఇంకా ఫోన్ లేకపోతే పిల్లలు మానసికంగా మీరు చూసినట్టయితే అమ్మాయి ఇప్పుడు ఆహ్, వాళ్ళ వే ఆఫ్ లాంగ్వేజ్, హ్మ్. వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఈ ఫోన్ వల్ల ఈ అందులో అవి చూస్తున్న కొన్ని కార్టూన్స్ అవన్నీ ఎలా ఉండే కొంతమంది పిల్లలు హాస్పిటల్‌లో అడ్మిట్ అయ్యి మా దగ్గరికి పేరెంట్స్ కౌన్సెలింగ్‌కి వచ్చిన టైం కూడా ఉంది.
ఓకే.
అంటే పిల్లలు ఏంటంటే ఆళ్ళు మాట్లాడుతూ మాట్లాడుతూనే ఇలా ఇలా వెంక తిరిగిపోవడం. అంటే ఫోన్‌లో ఎలా ఆహ్, క అవి బొమ్మలు ఎలా ఎలా వస్తున్నాయో పిల్లలు కూడా అలా చిన్న చిన్న పిల్లలు చూస్తుంటే ఎంత ఘోరం, ఎంత బాధాకరమైన విషయం. ఇది. కొంతమంది ఏమంటారంటే ఇప్పుడు యూకేలో ఏ ఎక్కడో యూఎస్‌లో ఉంటారు. వాళ్ళతోని ఈ ఫోన్ వల్లనే కదా మేము వీడియో కాల్ చేసి మాట్లాడగలుగుతున్నాము. ఫోన్ అవాయిడ్ చేయాలంటే ఫోన్ ఎ ఎలా యూజ్ చేయాలి? లిమిట్ ఉంటుంది. ఎట్లా యూజ్ చేయాలో అంతే యూజ్ చేయాలి. ఏ టైం ఎంతవరకు యూజ్ చేయాలో అంతవరకు దాంతోని మనకు ప్లస్ పాయింట్స్ మాత్రమే తీసుకోవాలి. ఈ పబ్‌జీ గేమ్స్ అని, ఈ గేమ్స్ అని, ఆ గేమ్స్ అని ఇవి పిల్లలకి పెడితే యాక్చువల్‌గా అసలు గ్రాడ్యుయేషన్ వచ్చిన తర్వాత ఫోన్ సెల్ ఫోన్ ఒక అమ్ పిల్లలకి ఇవ్వాలంటే ఏ ఏజ్‌లో ఇవ్వొచ్చండి? ఈ రది ఇప్పుడైతే ఏజ్ లిమిటే లేదు. పుట్టిన పుట్టిన
చెప్తున్నారు సిక్స్త్ క్లాస్ పిల్లలు వాళ్ళకంటే మంచి పేరెంట్స్ కంటే మంచిగా వాడుతున్నారంట ఫోన్స్ని.
అదే. ఇప్పుడు పేరెంట్స్ కూడా మనకు కొన్ని యాప్స్ తెలవవు.
తెలీదు.
మనకు అది ఆపరేట్ చేయడం కొన్ని తెలీదు. అన్నీ చూపెడుతున్నారు. ఈ వాట్సాప్ ఏంటి, ఈ ఇన్‌స్టా ఏంటి, ఇవన్నీ దీనివల్ల వచ్చిన లాభము ఏమీ లేదు. పిల్లలు డిస్టర్బ్ అయ్యి వాళ్ళ మైండ్ మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి పేరెంట్స్ ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ ఇంట్లో తల్లి చేతిలో, తండ్రి చేతిలో ఫోన్ ఉండకుంటే పిల్లల చేతిలో కూడా ఉండదు. ఒక టైం పెట్టిపోయి.
ఎస్, మీరు అన్నారు కాబట్టి మాట్లాడదాం. అంటే పేరెంట్స్ కూడా అంటే అందరూ ఎవరు అతీతం కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్క ఫోన్ పట్టుకొని కూర్చుంటున్నారు.
ఆ! ఈజీగా.
పేరెంట్స్ని చూసి పిల్లలు అంటే పిల్లలని అట్రాక్ట్ చేయడానికి కొన్ని ఉన్నాయి, మరి పేరెంట్స్ ఎందుకు అట్లా అడిక్ట్ అయిపోతున్నారు? వాళ్ళు లిమిటేషన్స్ ఎందుకు పెట్టుకోలేకపోతున్నారు?
యాహ్! ఈ నన్ను అడిగితే ఈ అడ్డమైన వా యాప్స్ ఏమేమో వచ్చినాయండి. చెప్ప లాంగ్వేజ్ యూజ్ చేయకూడదు గానీ. ఇన్‌స్టానంట, దాంట్లోనంట ఫాలోవర్స్ అంట, ఇంతమంది నాకు ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు. ఇదొక ప్రెస్టేజ్ ఇష్యూ అయిపోయింది. ఒక అకౌంట్ క్రియేట్ చేసుకోవడము, ఆ! ఒకటి ఫేస్‌బుక్ అని, ఒకటి వాట్సాప్ అని, వాట్సాప్‌లో ఇష్టం వచ్చినన్ని మెసేజెస్, ఆ! ఇన్‌స్టా ఒకటో ఇన్‌స్టాగ్రామ్ అని ఒకటొస్తుంది. ఆ! దానికి నా ఈ ఫాలోవర్స్ గురించి కూడా పేరెంట్స్ కొంతమంది ఏజ్ లిమిట్ లేకుండా ఇవేంటి టిక్ టాక్స్ అని ఏంటేంటో వస్తున్న వస్తుంటాయి.
రీల్స్ అంటారు.
ఆ! రీల్స్. ఆ రీల్స్‌లో దాంట్లో అసలు కొన్ని ఎలా వస్తున్నాయి అసలు ఏజ్‌కి సంబంధం లేని ఏజ్ వాళ్ళ వాళ్ళ ఏమంటారు? వాళ్ళ ప్రవర్తనకు మించిన ఏజు ఆహ్, సిట్యుయేషన్స్ రీల్స్ వల్ల గూడా చాలా ఎఫెక్ట్ పడుతున్నది.
ఎస్, మనకి
ఆ! కొన్ని యాప్స్ బ్యాన్ చేసేయాలండి. కొన్ని యాప్స్ బ్యాన్ చేయాలి. చాలా సార్లు చెప్పడం జరిగింది. ఈ గేమ్స్, ఈ పబ్‌జీ గేమ్ వల్ల
అట్లీస్ట్ వాళ్ళు బ్యాన్ చేయకపోయినా మనకి మనం బ్యాన్ చేసుకునేంత మెచ్యూరిటీ జనాలకు వచ్చేస్తే మాత్రం బాగుంటుంది.
రావాలి. రావాలి. రావాలి.
ఒక కాలర్ రాము తిరుపతి నుంచి రెడీగా ఉన్నారు. హలో అండి రాము గారు,
Hi madam, good afternoon.
Good afternoon అండి,
నా పేరు రాము అండి, తిరుపతి నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పండి
మేడం. ఇది ఈ క్వశ్చన్, ఫోన్లు వాడకం వల్ల మన పిల్లలు వ్యాయామానికి అంటే ఫిజికల్ యాక్టివిటీస్ ఏం చేయకుండా away from the physical activities, so they addicted to smart phones madam. Most of the kids nowadays, అందరు చిన్న పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు మ్యాక్సిమము స్మార్ట్ ఫోన్కి అడిక్ట్ అయిపోయి బయట ప్లే చేయకుండా వాళ్ళు ఫిజికల్ యాక్టివిటీస్కి దూరంగా ఉన్నారు. అది ఒక అడిక్షన్గా మారింది, ఒక వ్యసనంగా. దీనిని ఎలా పిల్లలు, దీని నుంచి ఎలా పిల్లలు బయటపడాలి, దాని గురించి ఉన్న సలహా ఇస్తారా?
మ్యామ్, చెప్పండి మ్యామ్.
చూసుకున్నట్టయితే ఇప్పుడు కొంతమంది డ్రగ్స్‌కి అలవాటు పడ్డారు. డ్రగ్స్‌ని అంటే ఒక రిహాబిలిటేషన్‌లో పెట్టేసి వాళ్ళని ఏదో క అది చేయొచ్చు. ఆ! డ్రింక్ చేస్తున్నారు. ఆ డ్రింక్ వాళ్ళకి ఏదో మందు చెప్పి ఏదో చెప్పేసి ఈ సెల్ ఫోన్‌ది ఒక పెద్ద సమస్య తయారైంది సొసైటీలో. కాబట్టి ఈ ఫోన్ ఏం చేయాలంటే ఒక టైం అనేది పెట్టుకోవాలి. ఫ్యామిలీలో ఫస్ట్ పేరెంట్స్ ఒక డిసిప్లిన్‌గా ఫ్యాన్ ఈ టైం నుంచి ఈ టైం వరకు ఫోన్ తీయకూడదు. ఆ! అందరం కలిసి భోంచేస్తుంటాము. భోంచేస్తున్నప్పుడు ఫోన్ మన ఏ కొంతమందిని చూసినట్టయితే ఇట్లా ఫోన్ పెట్టుకొని ఇట్లా తినేస్తుంటారు. అందులో కారం పడుతుందా, ఉప్పు పడుతుందా వాళ్ళకు ధ్యాసనే లేదు. ఫోన్ ఇలాగే ఉంటుంది. ఒక చేతిలో, ఒక చేతిలో తినేస్తున్నారు. హ్మ్. కొన్నిసార్లు అందులో ఏం పడుతుందో కూడా తెలీదు. ఆ! మదర్‌ని చూసినా పే ఫాదర్‌ని ఆ!
కుకింగ్ కూడా ఫోన్ యూస్ చేస్తున్నారు, తినేటప్పుడు ఫోన్
ఇలా స్టవ్ దగ్గర మళ్ళా వాట్సాప్‌లో అది పెడుతూనే ఉన్నారు. ఫోను సెల్ ఫోన్ని కిచెన్‌కి, స్టవ్‌కి దగ్గర పెట్టకండి బ్లాస్ట్ అవుతుందని. అది అది అక్కడ ఎక్కడ చూస్తున్నారంటే అదే సేమ్ ప్లేస్‌లోనే చూస్తున్నారు. కిచెన్‌లోనే చూస్తున్నారు అది కూడా.
చూస్తున్నారు. ఎస్ ఎస్,
చూసుకుంటే అట్లాగే కంటిన్యూ అవుతున్నాయి. ఆహ్, కాబట్టి ఒకటి సిస్టమేటిక్ అని పెట్టుకోవాలండి. ఇక ఫోన్స్‌ని బ్యాన్ చేయడం అంటే కుదరదు.
కుదరదు. ఎస్ మ్యామ్, ఇంకో కాలర్ శ్రీనివాస్ రాజమండ్రి నుంచి రెడీగా ఉన్నారు. నమస్తే అండి శ్రీనివాస్ గారు.
నమస్తే మేడం.
నమస్తే అండి, మాట్లాడండి.
నమస్తే మేడం.
నమస్తే. నమస్తే.
మీ మీ కాన్సెప్ట్ చాలా బాగుందండి, మంచి కార్యక్రమం ఎంచుకున్నారు.
Thank you అండి.
ఇప్పుడున్న ఈ- ఈ జనరేషన్కి మీరు ఇచ్చే, ఇప్పుడు అసలు ఏ ఛానల్లో దానికి కూడా నేను ఫోన్ చేయను. కాకపోతే మీరు ఇప్పుడు మొబైల్ గురించి ఇస్తున్న సబ్జెక్ట్ కానీ వాళ్ళకి ఇచ్చే సలహాలు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఫస్ట్ ఏంటంటే అండి, పిల్లలకి ఫోన్ అన్నది మనమే ఇస్తున్నాం. మనం ఇవ్వడం వల్లే కదా వాళ్ళు దానికి ఎడిట్ అవుతున్నారు. అలాగే మీరు అన్నట్టు కరోనా టైంలో ఆన్లైన్ క్లాసెస్ వల్ల కూడా పిల్లలు ఫోన్కి ఎడిట్ అయ్యారు అన్నారు. నేనైతే కరోనా టైంలో కూడా మా పిల్లలకి ఫోన్ కూడా ఇవ్వలేదు మేడం.
ఆన్లైన్ క్లాసెస్ అవసరం లేదు, చదవడం పర్లేదు, కానీ ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఫోన్ చూడొద్దు, కళ్ళకి ఇన్ఫెక్షన్ వస్తుంది, తర్వాత ఏమో రోగాలు వస్తాయని కూడా చెప్పాను. మా ఇంట్లో ఒకే ఒక ఫోన్ ఉంటుంది, అది ఒకటే నా ఒక్కడి దగ్గర ఉంటుంది. ఎవరైనా ఫోన్ చేసినా సరే అవసరమైతే మా మిస్సెస్ ఇస్తాను, లేకపోతే లేదండి.
Very good, that is the
అది
Very good.
initiation from the house. అలాంటి ఇనిషియేషన్ ఒకరు తీసుకోవాలి ఇంట్లో.
అందరు మీలాగా ఉంటే సార్ అందరు మీ ఇలాంటి సమస్యలు ఇలాంటి డిబేట్ల మీద కూర్చోవాల్సిన అవసరం కూడా రాదేమో. Thank
లేదు మేడం, రెస్టారెంట్కి వెళ్ళినా సరే పిల్లలు ఫుడ్ తింటలేదండి, మొబైల్ వంకే చూస్తున్నారు.
వెరీ గుడ్ అండి శ్రీనివాస్ గారు, అంటే you are the inspiration for your family, మీ చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా. Thank you for calling అండి శ్రీనివాస్ గారు. మనకి ఇంకో కాలర్ రెడీగా ఉన్నారు. హలో అండి,
హలో మేడం,
నమస్తే అండి.
నమస్తే మేడం. నా పేరు రవి అండి, ఏలూరు నుంచి చేస్తున్నా మేడం.
మాట్లాడండి.
హలో
మాట్లాడండి.
మేడం, నాకు ఇద్దరు కిడ్స్ ఉన్నారు మేడం. వాళ్ళు ఆల్వేస్ స్మార్ట్ ఫోన్ యూజ్ చేస్తూ ఉంటారు. ఒకటేమో ప్రాజెక్ట్ వర్క్ అని చెప్తాడు, ఇంకొకటి ఏదో అని చెప్తూ ఉంటారు. అది నిజమా అబద్ధమా నాకు తెలియదు మేడం. తర్వాత చూస్తే ప్రాజెక్ట్ వర్క్ కోసం గూగుల్ చేస్తాను అది ఇది అంటారు. అసలు వాళ్ళ పిల్లలు స్మార్ట్ ఫోన్ వాడుతున్నప్పుడు వాళ్ళు ఏం చూస్తున్నారు ఏంటనేది పెద్దవాళ్ళు ఎలా ఐడెంటిఫై చేయాలి? ఒక్కసారి అది ఏదైనా సలహా ఇవ్వగలరా మేడం? అంటే వాళ్ళు చూసేది రాంగా, రైట్ రైటా, కరెక్ట్, వాళ్ళకి యూస్ యూస్ఫుల్ అయ్యేదా లేదా, అంటే మిస్గైడ్ చేస్తున్నారా అని ఎట్లా ఐడెంటిఫై చేయాలి మేడం? అది పేరెంట్లోనే కొంచెం ప్రాబ్లం ఉంది madam.
ఎగ్జాక్ట్లీ రవి గారు, మీ దానికి ఇంకొక అడిషనల్గా నేను ఇంకొక క్వశ్చన్ అడు అడుగుతున్నాను మేము. అంటే ప్రాజెక్ట్ వర్క్ అని చెప్తున్నారు, అంటే నిజంగా institutions project work smart phone use చేసి చేసేలాగా ఇస్తున్నాయి.
Yes madam, project work కోసం గూగుల్ సెర్చ్ చేస్తున్నాము.
దానివల్ల కూడా పేరెంట్స్కి కన్ఫ్యూజన్, వాళ్ళు వర్క్ చేసేప్పుడు డిస్టర్బ్ చేయొద్దు, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు.
తెలీదు.
చెప్పండి మేము దీనికి ఏం చేయాలి?
ఏం చేస్తాం, అబ్జర్వ్ చేస్తుండాలి పిల్లలు ఏం చేస్తున్నారని చెప్పేసి కొంచెం మనము చూడాలి. ప్లస్ అది అయిపోయిన తర్వాత ప్రాజెక్ట్ మనం ఇప్పుడు వాళ్ళకి ప్రాజెక్ట్ ఇస్తున్న ఆ స్కూల్కి వెళ్ళి కూడా మనం ఒకసారి చెక్ చేసుకోవాలి పిల్లలకి ఇస్తున్న వర్క్ ఏంటి. పిల్లలు మరి ఫోన్లో చూస్తున్నప్పుడు కొంతమంది పేరెంట్స్కి మనకి ఇప్పుడు ఫోన్ అయితే ఆపరేట్ చేయడం రాదు, కొంతమందికి సిస్టమ్ ఆపరేట్ చేయడం రాదు. అలాంటి పేరెంట్స్ ఏం చేయాలి, వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, వాళ్ళు ఏం చేస్తున్నారు అని, వాళ్ళ టైమింగ్స్ ఏంటి, ఏ టైంలో చూస్తున్నారు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ గమనించాల్సింది, వాళ్ళ ప్రాజెక్ట్ వర్క్ అయిపోయిన తర్వాత వాళ్ళ బిహేవియర్ పేరెంట్స్ ఒకసారి అబ్జర్వ్ చేయాలి ఎలా ఉంటుందని. కొన్ని మూవీస్ చూస్తున్నారు, ప్రాజెక్ట్ వర్క్ అని చెప్తున్నారు, అడ్డమైన మూవీస్ చూస్తున్నారు. మూవీస్ చూసి వచ్చిన తర్వాత ఇమీడియట్గా తల్లి పిల్లలను ఈజీగా క్యాచ్ చేయగలుగుతుంది. ఇక తల్లి బిజీలో ఉండి పిల్లలను పట్టించుకోకపోతే పిల్లల భవిష్యత్తు పోయినట్టే. కాబట్టి ప్రతి తల్లి కూడా ఇప్పుడు ప్రాజెక్ట్ వర్క్ అని చెప్పేసి మనమైతే అందులో ప్రజ ఇవ్వద్దు అని అయితే మనము చెప్పలేము. అది కంపల్సరీ చూసిన తర్వాత మనం మన పిల్లల భవిష్యత్తు మనకు అవసరం కాబట్టి వాళ్ళు స్కూల్ వాళ్ళు ఇంకా ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చే వాళ్ళు ఇచ్చేస్తూ ఉంటారు. కాకపోతే ఒక ఏజ్ వచ్చిన తర్వాత మాత్రము సెల్ ఫోను ఎంతవరకు యూజ్ చేయాలి అంతవరకు యూజ్ చేయాలి. ప్రతి ఒక్కరు గమనించాల్సింది ఏంటంటే దీనివల్ల ఎంత లాస్ అవుతుంది. ఇప్పుడు స్టూడెంట్స్ కానీ ఇప్పుడు యూత్కు మనం చెప్పి నేను చెప్పే మెసేజ్ ఏంటంటే, నువ్వు చూడు ఫోను ఎప్పటివరకు ఒక వన్ అవర్ టూ అవర్ చూడు, చూసిన తర్వాత నువ్వు మంచి మెసేజ్ అయితే తీసుకో, లేకపోతే దానివల్ల వచ్చింది ఏమీ లేదు. బ్రెయిన్ ఏమవుతుందంటే ఈ మధ్య చూసినట్టయితే పిల్లలు ఫోన్ చూస్తున్నారు కదా, అసలు బ్రెయిన్ మొత్తం ఆ ఫో ఫోనే తినేస్తున్నది. చాలా స్పేస్ మొత్తం ఫోన్‌లోనే ఉండిపోయి, వాళ్ళకి మనం మాట్లాడింది కూడా అర్థం అవ్వట్లేదు.
స్పేస్ మొత్తం
అలాంటప్పుడు ఏం చేయాలా? ఫోన్ కంప్లీట్‌గా పేరెంట్స్ ఫస్ట్ ఇంట్లో కండిషన్స్ పెట్టాలి. ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళందరూ కూర్చున్నప్పుడు గానీ ఫోన్ వాడకూడదు. ఒక టైం పెట్టండి. ఆ టైంలో ఫోన్ చూసుకోండి.
ఎస్, కొన్ని ఇప్పుడు శ్రీనివాస్ గారు చెప్పినట్టు లిమిటేషన్స్ పెట్టుకుంటే బాగుంటుంది. But coming to the phone, communication కోసమే కాకుండా ఈరోజు ప్రతి దానికి ఫోన్ అనేది నీడ్ అయిపోయింది.
హ్మ్. కంపల్సరీ.
ఎక్కడికన్నా వెళ్ళాలంటే మ్యాప్ పెట్టుకుంటున్నాం, అలారమ్స్ పెట్టుకుంటున్నాం, కొన్ని ఫిజికల్ ఎక్సర్సైజ్కి వాడుకుంటున్నాం, టార్చ్కి వాడుకుంటున్నాం.
హ్మ్.
ఇలా ప్రతిదానికి మనం ఎవ్రీబడి is depending కదా. ఆ అలవాట్లను కూడా మార్చుకోవాలా? ఎలా మార్చుకోవాలి?
ఇక అట్లా చెప్పలేం కదండీ. ఫోను మనం కంప్లీటు ఉండకూడదని చెప్పలేము. ఫోను వల్ల ఫిఫ్టీ పర్సెంట్ ప్లస్ ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ మైనస్. మనం యూజ్ చేసే దాన్ని బట్టి ఉంది. ఫోన్‌ది తప్పు కాదు.
అనవసరమైన యాప్స్ పెట్టుకోకుండా ఉంటే బెటర్.
అదొక వస్తువు అమ్మా. అదొక వస్తువు. అదేమి మనకు ఇది కాదు. దాన్ని ఎలా యూజ్ చేసుకుంటే అలా ఉంటుంది. నువ్వు మంచికి యూజ్ చేసుకుంటే మంచిగుంటుంది. చెడుకి యూజ్ చేసుకుంటే దానివల్ల మనము పాడవుతున్నాం అన్నది మాత్రం అది నా ఆహ్, ఉద్దేశంలో అది రాంగ్. అదొక వస్తువును, వస్తువుని ఏ విధంగా వాడుకోవాలనో ఆ విధంగానే వాడుకోవాలి.
ఎస్, మీరు ఫ్యామిలీ కౌన్సిలర్గా ఉన్నారు మ్యామ్. అంటే మీ దగ్గరికి అంటే పిల్లల గురించే కాదు, చాలామంది వైఫ్ అండ్ హస్బెండ్స్ కూడా గ్యాప్ వచ్చేస్తుంది ఈ ఫోన్స్ వలన. అలాంటి వాళ్ళు వస్తారా? మీరు వాళ్ళకి ఏం చెప్తారు?
చాలా ఫ్యామిలీలు డిస్టర్బ్ అయ్యి ఆహ్, విడాకులు తీసుకున్న ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి. ఓన్లీ ఫోన్ వల్ల. ఏదో టైంలో నా భార్యకు కాలొచ్చింది మేడం అని అంటారు. ఆ అమ్మాయి ఆ అమ్మాయిని అడుగుతా, అమ్మాయి ఏం చెప్తది, ఇది నాకు తెలీదు మేడం, ఏదో ఫ్రెండ్ చేస్తుంటారు, ఏదో చేస్తుంటారు. ఆఫీస్ కొంతమంది నైట్ డ్యూటీ చేసే వాళ్ళకు ఆ టైంలో కాల్స్ కూడా వస్తుంటాయి. దానివల్ల డిస్టర్బ్ అయిన ఫ్యామిలీస్ ఉన్నాయి. విడాకుల వరకు వచ్చిన తర్వాత వాళ్ళకి సర్ది చెప్పిన సిట్యుయేషన్స్ కూడా ఉన్నాయి. అంటే అద అందుకే చెప్తున్నాను కదా! ఫోను కొన్నిసార్లు చాలా మంచిది. కొన్నిసార్లు చాలా భయంకరమైనది.
చెడ్డది
జీవితాలను కూడా ఇది చేస్తాయి. అది దాని తప్పు ఫోన్‌ది కాదు. మన తప్పు.
యూజ్ చేసే వాళ్ళది.
యూజ్ చేసే వాళ్ళ తప్పు. మన తప్పు. అది ఎంతవరకు యూజ్ చేయాలో, ఏ టైంలో యూజ్ చేయాలో ఒక టైం పెట్టుకోండి. ఎనిమిది తర్వాత కాల్స్ మాట్లాడకూడదు అని ఒక కండిషన్ పెట్టుకోండి. కాల్స్ రావు. ఒకరోజు వస్తే రెండు రోజులు వస్తాయి. ఇక కొంతమందిని చూసినట్టయితే తెల్లవార్లు ఎప్పుడు చూసినా ఆన్‌లైన్‌లో ఉంటారండి. మరి వాళ్ళు ఎప్పుడు నిద్రపోతున్నారు? ఏమవుతుంది? వాళ్ళ ఫేస్ చూసినట్టయితే కళ్ళ కింద నల్ల చారలు. అది దేనివల్ల వస్తుందో లేదో. మళ్ళా పొద్దున్న లేసి ఏదో ఫంక్షన్ ఉంది అంటే ఫేషియల్ చేసుకోవడానికి బ్యూటీ పార్లర్ పోతారు. అనవసరంగా డబ్బులు అక్కడ తగలబెడతారు. అసలు మోన్ మెయిన్ మీరు ఉండే పద్ధతిగా ఉండుంటే మీ ఫేస్ బానే ఉంటుంది. అంతే కదా! నైట్ అంతా కొంతమంది నైట్ అంతా ఆ ఫోను చూస్తూనే నిద్రపోతారట కొంతమంది. ఈ మధ్య చూస్తే. అది చూస్తుంటే నిద్రొచ్చేస్తుందని చెప్తారు. అది ఎంతవరకు కరెక్ట్? దీన్ని చూస్తే ఒకరిని చూస్తే ఒకరు. ఇప్పుడు తల్లే మొత్తం ఫోను ర రాత్రి రెండు గంటలకు, మూడు గంటల వరకు తల్లి ఫోను చూసుకుంటూ కూర్చుంటే పక్కకున్న పిల్లోడు ఫోను చూడకపోతే ఏం చేస్తారు?
మెయిన్ ఫస్ట్ పెద్దవాళ్ళు పద్ధతిగా ఒక లిమిట్, ఒక కండిషన్ పెట్టుకున్నట్టయితే పిల్లలు. అందులో ఇంకొకటి ఇంట్లో ప్రతి ఒక్కరికి ఫోన్ అమ్మా.
Yes, exactly. అప్పుడు ఇంట్లో ఒక ఫోన్, బయటి వాళ్ళతో కమ్యూనికేట్ చేయడానికి
అది ఒక ల్యాండ్ లైన్ ఉండేది. ఆ ల్యాండ్ లైన్కి అందరికి కాల్స్ వచ్చేది. అది మనకు తెలిసేది ఎవరో
అందరికి ఒక ఫోన్, ఒక్కొక్కసారి రెండు రెండు ఫోన్లు ఒక్కరికే.
ఎవరి ఫోన్ వచ్చింది తెలిసేది. అందులో మాట్లా ఎవరు మాట్లాడుతున్నారు, మనం ఏం ఆన్సర్ ఇస్తున్నారు, అక్కడ నానమ్మ తాతయ్య అందరు కూర్చునే వాళ్ళు, బాబాయ్ అందరూ అర్థమయ్యేది. అది ఒక ల్యాండ్ ఫోన్ ఉండేది. ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర సీక్రెట్లు ఫోన్లు, రెండు రెండు మీరు అన్నట్టు రెండు రెండు ఫోన్లు, ఒకటి పర్సనల్ అంట, ఒకటి కంపెనీ అంట. ఈ ఈ నెంబర్కి కాల్ చేయొద్దని ఇంకా వాళ్ళ మెసేజ్లు పెడుతుంటారట. పిల్లలు వింటుండే చెప్తుంటే వింటుంటే. కాబట్టి చాలా మటుకు ఎవ్వరి ధ్యాస వాళ్ళదండి. ఈ మధ్య చిన్నపిల్లలను చూస్తే మానసికంగా పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ బ ఎంత కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి అమ్మాయి. ఒక ఒక హాస్పిటల్కి వెళ్తే ఒక పిల్లోడు మొత్తం బాడీ అంతా మెలకలు తిరిగి ఉంది, ఈ చేతులు కాళ్ళు అంతా మెలకదే. ఏంటి సార్ ప్రాబ్లం అంటే phone effect.
Phone effect.
అందులో ఏంటో రా రోబోటా ఏదో అంటారు కదా, రోబోట్స్ ఏదో అవి ఎట్లా ఎట్లా ఆడుతుంటే పిల్లలు కూడా అలా అలా ఇట్లా ఇట్లా అనుకుంటా మాట్లాడడం స్టార్ట్ చేస్తారు. ఇట్లా మాట్లాడుతూ మాట్లాడితే వాళ్ళ ఫేస్ ఇట్లా తిరిగిపోవడం ఎంత భయంకరమైన, ఆ పేరెంట్స్ ఎంత బాధపడుతున్నారు. ఆ తప్పు ఎవరిది? పేరెంట్స్ తప్పే. వాడు ఏదో ఒకటి తిననీలే, ఇక మనం బిజీ, మనం మన బిజీ లైఫ్లో ఏం చేస్తున్నామంటే పిల్లలకు ఫోన్ ఇచ్చేసేసి వదిలేస్తున్నాం. ఇక మన పనులు మనం చేసుకుంటున్నాం. మనం ఫోన్ చేసుకుంటున్నామా, పక్క అమ్మతో ముచ్చట పెడుతున్నామా, ఏం చేస్తున్నామా తెలియకుండా పిల్లల లైఫ్ మాత్రం తలలు
At the same time ఫ్యామిలీలలో కూడా చాలామంది డిస్టర్బెన్సెస్ వచ్చేస్తున్నాయి సోషల్ మీడియా వల్ల. బయటి వాళ్ళతో క్లోజ్ అయిపోవడం, ఫ్యామిలీని దూరం చేసుకోవడం, విడాకుల వరకు వెళ్ళిపోవడం, విడాకులు తీసేసుకోవడం, ఆర్టిఫిషియల్ రిలేషన్షిప్స్ ఎక్కువ అయిపోతున్నాయి.
అంతే.
వాళ్ళకి కూడా ఒకసారి మీరు సజెషన్ ఇవ్వండి.
ఒకప్పుడు మన మన అప్పుడు ఓన్లీ మన ఫ్యామిలీ, మన సిస్టర్స్ బ్రదర్స్ మన వాళ్ళే ఉండేది. ఇప్పుడు వీడి ఫ్రెండ్ వీడి ఫ్రెండ్ వాళ్ళ ఫేస్బుక్ ద్వారా ఇంకోటి ఫ్రెండ్ వాడి ఫ్రెండ్, ఇప్పుడు మనకు మొత్తం ఒక్క పర్సన్కే వంద మంది ఫ్రెండ్స్. ఆ వంద మంది ఫ్రెండ్స్లో ఏదో ఒకటి కామెంటు, ఏదో ఒకటి మంచి మంచిదాన్ని చెడుగా ఊహించడం, చెడుదాన్ని మంచిగా ఊహించడం, దానివల్ల కూడా చాలా డిస్టర్బెన్స్ వస్తున్నాయి. కాబట్టి ఫ్రెండ్షిప్ తగ్గించుకోవాలి. ఫేస్బుక్లు ఈ ఫ్రెండ్షిప్లు ఇవన్నీ పెట్టుకోకూడదు. మ్యాక్సిమం మనకున్న లైఫే మనకు బిజీ. లేడీస్ ఇది చెప్పినంటే ఇంట్లో చూసుకొని ఆఫీస్కి వెళ్ళేసి పిల్లలను చూసుకునేసరికి సరిపోతుంది. అదేవిధంగా మగవాళ్ళు కూడా ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇచ్చిన తర్వాతనే ఫ్రెండ్షిప్కి దేనికైనా ఇవ్వాలని నేను చెప్తాను. దానివల్ల కూడా ఇప్పుడు హస్బెండ్ ఉంటాడండి, జాబ్కి వెళ్ళేసి వస్తాడు, వచ్చి నుంచి ఇక వాడికి ఫోనే, పెళ్ళాంని పట్టించుకునేది లేదు, పిల్లలను పట్టించుకునేది లేదు. ఫర్ అలాంటి చాలా ఫ్యామిలీస్ ఎంత భార్య పిల్లలు ఎంత డాడీ మాతో స్పెండ్ చేయట్లేడు, డాడీ మాతో స్పెండ్ చేయట్లేదు అని చాలా ఫ్యామిలీస్ కూడా మన దగ్గరికి కౌన్సిలింగ్ ఎంతసేపు
ప్రతి ఒక్కరు ఒక బిజినెస్ మ్యాన్ అయిపోయారు, జస్ట్ ఫోన్స్ చూసుకుంటూనే బిజినెస్ మ్యాన్స్ లాగా బిజీగా ఉంటున్నారు.
ఫోన్ ఇప్పుడు ఇందులో ఈ ఫోన్లో అదే ఫోన్లో చూసుకుంటే కూడా డబ్బులు సంపాదించవచ్చు అని చెప్తున్నారు కదా. ఒక్క స్మార్ట్ ఫోన్ ఉంటే, నేను ఏదో యాడ్ చూస్తున్నాను, ఒక్క స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు మీకు నెలకు ఐదు వేలు పదివేలు డబ్బులు పడేస్తూ ఉంటారంట. ఇవి ఇలాంటివి చేసి ఇట్లా అడిక్ట్ చేసేస్తున్నారనమాట జనాలు జనాలను phone.
Yes, coming to the cinemas, A certificate అని ఇస్తారు, పిల్లల్ని రానివ్వరు, ఒక వాళ్ళకు ఒక సెన్సార్ ఉంటుంది.
హ్మ్.
And coming to the smart phone, no censor.
హ్మ్.
చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు ఏది పడితే అది చూడొచ్చు. ఆ కంట్రోల్ అనేది గవర్నమెంట్ సైడ్ నుంచి ఉండదు, పేరెంట్స్ సైడ్ నుంచి ఉండదు. ఇదంతా పిల్లలపైన ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది మ్యామ్.
చాలా సార్లు చాలా మహిళా సంఘాలు చాలా సార్లు చెప్తే కొన్ని ఈ మళ్ళీ ఇప్పుడు పబ్‌జీ గేమ్ మళ్ళా స్టార్ట్ అవునట్టుంది. ఇంతకుముందు దానివల్ల చాలామంది పిల్లలు సూసైడ్ చేసుకున్నారు. ఆ గేమ్ ఆడుతూ, ఆడుతూ సీరియస్‌గా అది గేమ్ చెప్తుంటారట మీరు ఇలా చేయండి, ఇలా చేయండి అంటే అలా చేస్తాడు. నాకంత ఐడియా లేదు కానీ చెప్పడం వల్ల వినడము, మళ్ళా మా దగ్గరకొచ్చిన పేషెంట్లు చెప్పడం వల్ల.
టాస్క్స్ ఇస్తూ ఉంటారు. ఎస్, టాస్క్ చేయాలి.
దానివల్ల ఇప్పుడు మీరెళ్ళి సూసైడ్ చేసుకుంటారంటే ఆ పిల్లోడు పోయి సూసైడ్ చేసుకున్న సంఘటనలు కూడా ఉన్నాయమ్మా. ఫోను ఎంత భయంకరమైనది చూడండి. అందులో ఇలాంటి గేములు కొన్ని ఆ మధ్య ఆ యాప్ తీసేయాలంటే తీసేసినట్టున్నారు. మళ్ళీ ఈ మధ్య ఏమో ఈ ఈ మధ్య కొంతమంది పిల్లలు చెప్తున్నారు. మళ్ళా అది స్టార్ట్ అయింది మేడం. మళ్ళా గేమ్ వస్తున్నది అని. కొన్ని అలాంటి గేమ్స్ కూడా బ్యాన్ చేసేయాలా? హ్మ్. చాలా సార్లు చెప్పడం జరిగింది. అది కొద్ది వరకు మాత్రమే జరుగుతుంది. మెయిన్ ఏంటంటే మన మన చేతిలో ఉందమ్మా. మన లైఫ్ మన చేతిలో ఉంది. అది ఫోన్ ఒక వస్తువులాగా మాత్రమే చూడండి. కానీ దానికి ఎంత ఇంపార్టెంట్ ఇస్తున్నారంటే అది ఫోను కూడా మన ఈక్వల్. ఒక మనిషితో పాటు ఈక్వల్‌గా రెస్పెక్ట్ దానికి, దానికి ఒక ప ఏదైనా కూడా ధన్నమని పడేస్తారు గానీ ఫోన్ మాత్రం గట్టిగా పట్టుకుంటున్నారు. వస్తున్నది.
ఫైనల్గా చెప్పండి మేము, అంటే పిల్లల్ని అడిక్ట్ అవ్వకుండా చూసుకోవడానికి ఏమేమి చేయాలి? ఫ్యామిలీ టైం ఇవ్వాలని చెప్పారు, ఇలా చాలా చెప్పారు. ఫైనల్గా చెప్పండి.
ఫైనల్‌గా చెప్పాలంటే పిల్లలకు కంప్లీట్‌గా ఫోను ఇవ్వకూడదని కూడా నేను చెప్పను. ఒక టైం సిస్టమేటిక్‌గా టైం ఇవ్వండి. పిల్లల్ని అబ్జర్వ్ చేయండి. పిల్లలు ఏం చూస్తున్నారు? దానివల్ల వచ్చింది పిల్లలకి ఎక్స్‌ప్లెయిన్ చేయండి. ఆ! ఒక టైం పెట్టండి. ఫ్యామిలీ జాయింట్ ఫ్యామిలీ ఉండని, సింగిల్ ఫ్యామిలీ ఉండని, ఆ! చిన్న ఫ్యామిలీ ఉండని ఒక టైం టైం ప్రకారము అందులో కొన్ని యాప్‌లు కూడా వాళ్ళకు స్క్రీన్ టైం పెట్టాలి. చిన్న పిల్లలకు తప్పకుండా. ఫోను ఇవ్వకపోతే ఈ పిల్లలు ఈ మధ్య తినట్లేరని చాలామంది పేరెంట్స్ చెప్తున్నారు. సో, దానికి ఒక స్క్రీన్ టైం పెట్టండి. ఆ టైం అయిపోగానే బుద్ధిగా మంచిగా చెప్పాలి పిల్లలకి. ఫోను తీసుకోవద్దురా నాన్న ఈ టైం నుంచి ఈ టైం వరకు. సరే ఓకే. నువ్వు ఇది ఈ హోంవర్క్ చేసినావు. నీకు ఫోను ఇస్తాను. అట్లా చెప్పండి. కానీ అందులో ఏం చూడాలో అవి మాత్రమే చూసి దయచేసి పిల్లలకు స్ప టైం స్పెండ్ చేయాలి. ఫోన్‌లో మాక్సిమం అవాయిడ్ చేయడం బెస్ట్. కంప్లీట్‌గా కాకపోయినా అట్‌లీస్ట్ డైలీ ఒక వన్ అవర్ ఫోన్ ఇవ్వండి.
Thank you so much Anuradha గారు, చాలా చక్కటి విషయాలు తెలియజేశారు. సో మొత్తానికి smart phones వినియోగం ఎలా అయితే చేస్తున్నారో దానిపైన ఒక కంట్రోల్ అనేది ఉండాలి. పేరెంట్స్ ఇనిషియేషన్ తీసుకోవాలి, స్క్రీన్ టైం పెట్టాలి, అబ్జర్వేషన్ కంపల్సరీ ఉండాలి. పేరెంట్స్ కూడా అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఫోన్స్ ద్వారా విడిపోతున్న సందర్భాలు ఉన్నాయి. ఫ్యామిలీ టైం అనేది డెఫినెట్గా ప్రతి ఒక్కరు కేటాయించాలి. ఇలాంటి చిన్న చిన్న మార్పులు చేయడం వల్ల ఏదైతే స్మార్ట్ ఫోన్ ఉందో దాన్ని స్మార్ట్గా వాడుకొని లైఫ్లో ముందుకెళ్ళొచ్చని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఇది వాళ్ళ hello Swatantra news updates coming up. Stay tuned.